ఓం స్వామియే శరణమయ్యప్ప. ధర్మవరం పట్టణం నుంచి అయ్యప్ప మాలాధారణతో 45 రోజులు మేము దీక్ష తీసుకొని వాటి యొక్క అనుభవాల్ని government junior college zoology lecturer అయినటువంటి శీలా నాగరాజు గారు వారి యొక్క అనుభవాలతో మనకి తెలియజేస్తారు. నమస్తే స్వామి గారు, మీ యొక్క అనుభవాల్ని ఈ యొక్క వీడియో ద్వారా మీకు తెలపండి స్వామి.
స్వామియే శరణమయ్యప్ప. Thank you స్వామి. నా పేరు శీలా నాగరాజు, గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో జువాలజీ లెక్చరర్గా వర్క్ చేస్తున్నాను. గత నవంబర్ 20 తారీఖున మొట్టమొదటిసారిగా మాలాధారణ చేయడం జరిగింది. కన్యస్వామిగా 43 రోజులు దీక్ష, మండల దీక్ష కంప్లీట్ చేసుకుని జనవరి 2వ తారీఖున మా యొక్క శబరిమల యాత్ర ముగిసింది. శబరిమల యాత్రలో చాలా చక్కగా ఆహ్లాదంగా శబరిమల అయ్యప్పను దర్శించడం జరిగింది. అలాగే నెయ్యి అభిషేకం కూడా విజయవంతంగా కంప్లీట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా మేము ఇంకా విజయయాత్రలో భాగంగా కన్యాకుమారిని దర్శించడం, తిరువనంతపురంలో పద్మనాభ స్వామిని దర్శించడము చాలా చక్కటి అనుభూతి మాకు కలిగింది. కన్యాకుమారిలో సన్ రైజ్ చాలా చక్కగా అనుభూతి మాకు కలిగింది. అదేవిధంగానే మదురై చాలా పెద్ద టెంపుల్, మీనాక్షి అమ్మవారిని దర్శించడం కూడా జరిగింది. మరుసటి రోజు శ్రీరంగం స్వామి కూడా, రంగనాథ స్వామిని కూడా మనం దర్శించడం జరిగింది. ఆ తర్వాత ఈరోజు చివరిగా మేము అరుణాచలం చేరుకున్నాము. ఇక్కడ అరుణాచలేశ్వరిని ఇంతకుముందే దర్శనం చేసుకోవడం జరిగింది. నేను మొట్టమొదటిసారిగా రెండు సార్లు సివిల్లో శబరిమల అయ్యప్పను దర్శించడం జరిగింది. నాకు చాలామంది మా మిత్రులు హెల్ప్ చేశారు, సహాయం చేశారు. కూచి హర్నాథ్ గారు, తర్వాత తాడిమర్రి రామకృష్ణ గారు, తర్వాత మన జిగ్నేష్ గారు, స్వామి వెంకటేష్ గారు, తర్వాత కూచి హర్నాథ్ గారు 9వ పడి, తర్వాత తాడిమర్రి రామకృష్ణ గారు 14వ పడి, జిగ్నేష్ గారు 3వ పడి, నేను కన్యస్వామిగా ఎంటర్ అయ్యాను. తర్వాత నాకు మిత్రులు, ఆప్తమిత్రులైనటువంటి కోనాపురం సాయిప్రసాద్ గంటస్వామిగా 3వ పడి మాతో పాటు ఇక్కడ విచ్చేసి మా అందరి సహకారంతో మేము ఈ యాత్రను విజయవంతంగా కంప్లీట్ చేసుకున్నాము. అందరికీ నమస్కారాలు. స్వామియే శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప. శ్రీ ధర్మశాస్త్రాన్ని
శ్రీ ధర్మశాస్త్రాన్ని.
తాడిమర్రి రామకృష్ణయ్య గారు 14వ పడి కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఆయన మాటల్లో అయ్యప్ప మాలాధారణ వేసి వాటి యొక్క అనుభవాల గురించి మీరు తెలియజేయగలరని కోరుతున్నాం స్వామి గారు, చెప్పండి.
స్వామి శరణమయ్యప్ప. నేను 14వసారి మాలవేయడం జరిగింది. దీనికి మా గురుస్వామి అయిన పీకే విజయ గురుస్వామి ఆయన ఆశీస్సులు మాకు ఎల్లవేళలా ఉంటాయి. ఆయన ప్రోద్బలంతోనే మేము ఈ 14 సార్లు మాల వేయడం జరిగింది. ఆయన చాలా నియమనిష్టలు కలిగిన గురుస్వామి. ఆయన దారిలోనే మేము నడుచుకుంటుంటాము. కావున మేము 14 సార్లు ఇప్పుడు కంటిన్యూగా వేయడం మాలధారణం చేయడం జరిగింది. స్వామి శరణమయ్యప్ప.
ఇక్కడ కూచి హరినాథ్ గారు అయ్యప్ప స్వామి యొక్క కొండకి పూర్తిగా వెక్కే కొండ ఎక్కడం కానీ దిగడం కానీ ఎంతో ఆనందోత్సాహాలతో నడవలేని వాళ్ళని సైతం హెల్ప్ చేసుకుంటా బాగా అందరినీ కూడా అక్కడికి దర్శనం చేయించడానికి ఆయన యొక్క తోడ్పాటు అందరికీ అందించారు. ఆయన యొక్క అనుభవాలను కూడా మనం అడిగి తెలుసుకుందాం. హరినాథ్ స్వామి గారు, మీ యొక్క అనుభవాలు తెలియజేయవలసిందిగా కోరుచున్నాం.
నమస్తే. స్వామి శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
మేము 9వసారి అయ్యప్ప మాల ధరించి శబరికొండకు బయలుదేరడం జరిగింది. సో విజయవంతంగా జనవరి 2వ తారీఖున దర్శనం ముగించుకొని, సో అభిషేకం చేసుకొని, మిగతా పుణ్యక్షేత్రాలు కూడా దర్శించుకొని, మా ఈ చివరి యాత్రలో అరుణాచలేశ్వరుని దర్శించుకోవడం జరిగింది. సో ఈ యాత్రలో మా మిత్రుడు కన్యస్వామి శీలా నాగరాజు గారిని కొత్తగా మాలధారణ వేయించి కొండకు తీసుకొని వెళ్ళడం జరిగింది. ఆయన ఈ వింత అనుభూతిని పొందారు. సో మాతోటి మిగతా స్వాములు కూడా ఈ యాత్రలో పూర్తిగా అందరికీ సహాయ సహకారాలు అందిస్తూ అందరినీ దైవ దర్శనం చేస్తూ అక్కడ ఉన్నటువంటి వింతలు విశేషాలను తెలియజేస్తూ విజయవంతంగా మా యాత్రను ముగించుకొని ఈ చివరి రోజున ఈ అరుణాచలేశ్వరుని దర్శించుకొని తిరుగు ప్రయాణం ప్రారంభించాము.
ఓం స్వామియే శరణమయ్యప్ప, ఓం స్వామియే శరణమయ్యప్ప, ఓం స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
మేకప్.